ప్రతి మానవుని జీవితంలో సహజం. విశ్వాసం లేకపోతే ఈ లోకంలో మనిషి జీవించలేడు. ఒకవేళ విశ్వాసమే లేకపోతే ఏ హోటల్కి వెళ్ళి ఇడ్లీ తినలేం, ఎవరు నీళ్ళు ఇచ్చినా తాగలేం, ఏ ఆటో ఎక్కలేం, ఏ మనిషి పక్కన కూర్చోలేం, ఈ భూమి మీద జీవించలేం. విశ్వాసం అనేది ప్రతి మనిషికి అవసరమే. అయితే ఎవరి మీద విశ్వాసం ఉంచుతున్నదన్నదే ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. మనము దేవుని మీద కనుక విశ్వాసం ఉంచినట్లయితే ఈ ప్రపంచాన్ని అంతటినీ శాసించేది ఆయనే కాబట్టి ఆ విశ్వాసం ఎప్పుడు కూడా మనల్ని సిగ్గుపరచనివ్వదు. మనం స్థిరంగా నిలబడగలుగుతాం, ఏ పరిస్థితినైనా అధిగమించగలుగుతాం. ఆయన మనకి సహాయం చేసేటువంటి దేవుడు. అయితే ఆ దేవుని యందు విశ్వాసం ఉంచడం అంటే ఏంటో బైబిల్లో ఒక వ్యక్తి జీవితం ద్వారా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం ఏమనుకుంటామంటే మనం దేవుని బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు మనకి ఇంకా ఏ సమస్యలు రావు అని అనుకుంటూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని బిడ్డలుగా దేవునికి అనుకూలమైనటువంటి జీవితం మనం జీవిస్తున్నప్పుడు కూడా సవాలుతో కూడినటువంటి పరిస్థితులు రావచ్చు. కానీ ఆ పరిస్థితుల్లో దేవుని యందు విశ్వాసము ఉంచినప్పుడు మన విశ్వాసం పటిష్టం అవటమే కాకుండా దేవుని యొక్క గొప్పతనం ఈ లోకానికి చాటి చెప్పిన వాళ్ళం అవుతాం. దానికి సాదృశ్యంగా ఉండటానికి ఒక సన్నివేశాన్ని మీ ముందు ఉంచుతాను. దావీదుకి దేవుని యొక్క హృదయానుసారుడు అనే పేరున్నది. అంటే దేవుణ్ణి అంతగా ఇష్టపడినటువంటి వాడు. అయితే దావీదుకి ఒకసారి ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. తన సొంత కొడుకే ఆయన్ని చంప చూశాడు. ఆ సమయంలో దావీదుకి ఏం చేయాలో తెలియక పారిపోయాడు. ఇక పారిపోలేనటువంటి పరిస్థితిలో ఒక చోట సతికిలు పడి కూర్చొని ఉన్నప్పుడు అబ్షలోము తన కొడుకు వచ్చేస్తున్నాడని తెలిసినప్పుడు తప్పించుకోవడానికి ఏం చేయాలో తెలియక ఒక పిచ్చివాళ్లాగా ఆయన నటించాడు. అబ్షలోము ఆ సమయంలో విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ పరిస్థితుల్లో దేవుడు దావీదుకి సహాయం చేశాడని, దేవుడే నన్ను విమోచించాడని ఒక అద్భుతమైనటువంటి కీర్తన రాశాడు. ఆ కీర్తన్నే 34వ దావీదు కీర్తన అంటారు. 22 వచనాలు కలిగినటువంటి ఈ కీర్తనలో 16 సార్లు యెహోవా అనే మాట చూస్తూ ఉంటాం. అంటే దేవుణ్ణి ఎంతగా జ్ఞాపకం చేసుకున్నాడో, దేవుడి మీద ఎంతగా ఆధారపడ్డాడో ఆ క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఆ కీర్తనలో అభివర్ణిస్తూ ఉంటాడు. దేవుడి మీద అంతగా ఆనుకొని పోయాడు. ఈ కీర్తనని నేను ఒకసారి విచిత్రంగా చూశాను. ఎట్లా అంటే 22 వచనాలు కలిగినటువంటి ఈ కీర్తనని 2 ఇంకులు కలిగినటువంటి పెన్నుతో రాయాలనుకున్నాను. ఏంటి అంటారేమో, మనుషులు చేసేటువంటి పనిని బ్లూ ఇంకుతో, దేవుడు చేసేటువంటి పనిని రెడ్ ఇంకులో రాసుకుంటూ వస్తే అంటే ఏంటంటే ఆయన వైపు తేరు చూచు వారి యొక్క ముఖము ఎన్నటికీ లజ్జింపదు. ఒకవేళ ఈ మాట ఉందనుకోండి, ఆయన వైపు తేరు చూచువారు అంటే అది మనుషులు చేసే పని, ఎన్నటికీ లజ్జింపదు, అది దేవుడు చేసేటువంటి పని. ఆ విధంగా రాసుకుంటూ వస్తే విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే ఆ కీర్తనలో 1/3 వంతు మనం చేస్తే 2/3 వంతు దేవుడు చేస్తూ ఉంటాడు. అంటే మన విశ్వాసం చాలా కొద్దిగా ఉన్నప్పుడు కూడా దేవుడు చేసేటువంటి పని ఎంత గొప్పగా ఉంటుందో ఆ కీర్తన చెప్తూ ఉన్నది. ఆ కీర్తనలో దేవుడు నా ప్రార్థనకి జవాబిచ్చాడు, నాకు ఆశ్రయముగా ఉన్నాడు, నన్ను ఎప్పుడు కూడా తల వంచుకునేటట్లు చేయడు, నా యొక్క శత్రువుల నుంచి నన్ను కాపాడాడు, ప్రతి పరిస్థితి గురించి వర్ణించుకుంటూ వచ్చాడు. దావీదు దేవుని యొక్క హృదయానుసారుడే.
తనకు కూడా క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు విశ్వాసం, దేవుని మీద విశ్వాసం తనల్ని కాపాడింది. కాబట్టి నీ జీవితంలో ఎటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితి వచ్చినప్పటికి కూడా దేవుని మీద నువ్వు విశ్వాసాన్ని చూపించి ఆయన వైపు చూచినట్లయితే నువ్వు తల ఉంచుకునేటట్లు దేవుడు చేయడు, సిగ్గుపడేటట్లు చేయడు. కాబట్టి ఈరోజు అలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? ఉంటే కనుక దేవుని దగ్గర రావడానికి ఇష్టపడుతున్నావా? ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నావా? దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు.